telugu భాషాభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన ఛందో ప్రకరణంలో ఉన్నాం. ఈ వీడియోలో మనం తెలుగు ఛందస్సును అలాగే పద్య లక్షణాలను తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో మానిని పద్య లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు మనం ఈ వీడియోలో మానిని పద్య లక్షణాలను తెలుసుకుందాం. ముందు వీడియోలో మనం మాలిని పద్య లక్షణాలను తెలుసుకున్నాం. ఈ రెండు ఉచ్చారణకు ఒకేలాగా అనిపిస్తాయి, మాలిని మానిని. ఆ చిన్న తేడాలోనే ఈ పద్యం యొక్క లక్షణాలు వేరువేరుగా ఉంటాయి. కాబట్టి మనం జాగ్రత్తగా మాలిని పద్యాన్ని మానిని పద్యాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం మానిని పద్య లక్షణాలను తెలుసుకుందాం. ఈ మానిని పద్యం అనేది వృత్త జాతికి చెందిన పద్యం. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా వరుసగా 7 భగణాలు, ఒక గగణము. భా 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 గ అనే 8 గణాలు ఉంటాయి. 8 గణాల్లో 3 భ, 7 త్రయక్షర గణాలు, ఒక ఏకాక్షర గణం. మొత్తం 22 అక్షరాలు ప్రతి పాదానికి ఉంటాయి. అలాగే ఇందులో 13వ అక్షరం యతిస్థానం. ముఖ్యంగా 13వ అక్షరం యతిస్థానంగా చెప్పుకుంటాం. అలాగే దానితో పాటు 7, 19 అక్షరాలు కూడా యతిస్థానాలుగా ఉపయోగించుకుంటుంటారు. 7, 19 అక్షరాలు కూడా యతిస్థానాలుగా వస్తాయి. అంటే ఇందులో 7వ అక్షరం, 13వ అక్షరం, 19వ అక్షరం యతిస్థానాలుగా ఉంటాయి. అలాగే ప్రాస నియమం ఉంటుంది. ఇది మానిని పద్యం యొక్క లక్షణాలు. మరి ఒక పద్య పాదాన్ని రాసుకుని ఆ పద్యపాదానికి ఈ లక్షణాలను మనం సరిపోల్చుకొని చూసుకుందాం. ఈ పద్యపాదం పోతన ఆంధ్ర మహాభాగవతంలోని దశమస్కందం నుండి ఒక మానిని పద్యం యొక్క మొదటి పాదాన్ని తీసుకున్నాం. ఈ పాదానికి మనం గురు లఘువులు గుర్తించి గణ విభజన చేసి అలాగే పద్యం యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని సమన్వయపరిచి చూసుకుందాం. మొదటగా పద్యపాదంలో మొదటి అక్షరం కాం, ఇది దీర్ఘాక్షరం కాబట్టి దీనికి గురువు, చ హ్రస్వాక్షరం లఘువు, నా హ్రస్వాక్షరం లఘువు, కుం పూర్ణబిందువుతో కూడుకున్న అక్షరం గురువు, డా లఘువు, లా లఘువు, కాం పూర్ణబిందుతో కూడుకున్న అక్షరం అలాగే దీర్ఘాక్షరం కావున గురువు, తు లు రెండు లఘువులు, గం పూర్ణబిందువుతో కూడుకున్నది గురువు, డా యు రెండు లఘువులు, అలాగే గమ్ అనేది పూర్ణబిందుతో కూడుకున్న అక్షరం గురువు, బు నా గ్రేళ్ళురుకన్ ఇక్కడ రావత్తుంది, ముందక్షరానికి గురువుగా రాయవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ పదం వేరైంది. ఇక్కడ నుంచి గండయుగంబున గ్రేళ్ళురుకన్ జడపై వస్తుంది కాబట్టి దీనికి గురువుగా చెప్పుకొని లా కింద లావత్తు ముందక్షరాన్ని గురువు చేసింది, ఇది లఘువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది, ఇది గురువు అవుతుంది, ఇది లఘువు లఘువు గురువుగా రాసుకుంటాం. లఘువు లఘువు గురువుగా రాసుకుందాం. ఇందులో మూడు మూడు అక్షరాలకు గణ విభజన చేసేటప్పుడు త్రయక్షర గణాలుగా వీటిని ముందు మనం విడదీసుకుని ఇందులో కాంచన గురువు లఘువు లఘువు భగణము, కుండల భగణము, కాంతులు భగణము, గండయు ఇక్కడికి ఇది భగణము, అలాగే ఈ మూడు అక్షరాలు గురువు లఘువు లఘువు భగణము, ఈ మూడు అక్షరాలు గురువు లఘువు లఘువు భగణము, ఈ మూడు అక్షరాలు భగణము, చివరున్న ఒకే గురువు గగణము. ఇది చాలా సులువుగా మనం గణ విభజన చేయగలం, ఎందుకంటే ఇందులో ఉన్న 7 గణాలు భగణాలే వస్తాయి కావున. భా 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 భాగా 7 గణాలు భగణాలు, చివరున్న 8వ గణము ఏకాక్షర గణం గగణం. కాబట్టి ఇందులో ఉన్న అక్షరాల సంఖ్య 22 అని చెప్పుకున్నాం. అలాగే ఇందులో మొదటి అక్షరానికి 7వ అక్షరం 1 2 3 4 5 6 7వ అక్షరం కా. అలాగే 13వ అక్షరం 8 9 10 11 12 13వ అక్షరం గా. అలాగే 19వ అక్షరం 14 15 16 17 18 19 అక్షరం కా. ఇలాగా ఈ పద్యపాదంలో మొదటి అక్షరానికి 7 13 19 అక్షరాలు యతిస్థానాలుగా ఉంటాయి.
కొన్ని సందర్భాల్లో 13వ అక్షరాన్ని మాత్రమే యతిస్థానంగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇలాగా 4 పాదాల్లో కూడా యతిస్థానాలు 7, 13, 19 అక్షరాలకు యతిస్థానాలు ఉంటాయి. అలాగే ప్రాస నియమం కలిగి ఉంటుంది. అనగా రెండవ అక్షరం చ అనే అక్షరం ప్రతి పాదంలో వస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి ప్రాస నియమం ఉంది. ఇవి ఈ మానిని పద్యం యొక్క లక్షణాలు. ఈ లక్షణాలు ఏం చెప్పుకున్నాం? ఇది వృత్త పద్యము. ఈ పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదానికి భా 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 భాగా 7 భగణాలు, ఒక గగణము, 7 త్రయక్షర గణాలు, ఒక ఏకాక్షర గణం, మొత్తం 22 అక్షరాలతో పద్య పాదం ఉంటుంది. ప్రతి పద్యానికి యతి స్థానాలు 7, 13, 19 అక్షరాలు యతి స్థానాలుగా ఉంటాయి. ప్రాసనియమం ఉంటుంది. ఇది మానిని పద్యం యొక్క లక్షణాలు. ఇలాంటి మరికొన్ని పద్యాలకు గణ విభజన చేసుకుని ఛందస్సు లక్షణాలను సరిపోల్చుకొని చూసుకోవడానికి తర్వాతి వీడియోలను ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఎవరైతే ఇంతవరకు సరదాగా నేర్చుకుందాం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. స్వస్తి.